kamareddyలో ప్రకటించినటువంటి బీసీలకు 42% రిజర్వేషన్ ని ప్రకటించాలని చెప్పేసి పోరాడుతున్నటువంటి telangana jagruthi ఆధ్వర్యంలో కల్వకుంట్ల కవిత ఈ రోజు 72 గంటల పాటు నిరాహార దీక్ష చేస్తున్నటువంటి తరుణం. ఈ రోజు ప్రత్యేకంగా ఒక 20 కులాలకు గాను గుర్తింపు లేకుండా పోయినటువంటి పరిస్థితి. బుడగ జంగాలు కావచ్చు, గంగిరెద్దులు ఆడించేటువంటి వాళ్ళు కావచ్చు, పూసలు కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతున్నటువంటి ఒక 20 కులాలకైతే గుర్తింపు, సరైనటువంటి గుర్తింపు లేదు. ఈ వారందరూ కూడా రిప్రజెంట్ చేయడానికి కల్వకుంట్ల కవితకు మద్దతు ఇవ్వడానికి మనతో పాటు పూసల సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఒక మహిళా సోదరి, వీళ్ళు మొత్తం గాజులు అమ్ముకోవడం వీళ్ళ కుల వృత్తి. వీరు ఈ గాజులు అమ్ముకొని వారి కుటుంబాన్ని సాకుతూ జీవనం గడిపిస్తున్నటువంటి పరిస్థితి, పోషించుకుంటారు వాళ్ళ కుటుంబాన్ని. వాళ్ళు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మా నమస్తే, ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
నమస్తే. మేము బీబీ నగర్ నా యాదాద్రి భువనగిరి.
కవితక్కను కలిసారా?
కలిసాను.
ఏమన్నారు?
ఏం మాట్లాడి సరే చూస్తాం నన్ను కలిసి వచ్చినాం అంతే. మా పెద్ద మనుషులకు చెప్పినాం మా బాధ, వాళ్ళే మాట్లాడుతున్నారు. మా అధ్యక్షులు ఇట్లా వచ్చారు, వాళ్ళు మాట్లాడుతారు.
మీకు గుర్తింపు లేదా అమ్మా?
మాకు గుర్తింపు లేదన్న, మాకే గుర్తింపు లేదు. పూసలలో అంటే ఎవరో అన్నట్టు ఉంది. అందరికి అన్ని కులాలకు ఉన్నాయి, మా కులాలకు గుర్తింపు లేదు. మా కులాలకు గుర్తింపు కావాలని కవితక్క దగ్గరకు వచ్చినాం మేము, మమ్మల్ని గుర్తించాలని.
కవితక్క మీకు అండగా ఉంటా అన్నది ఏమనుకుంటారు మీరు? ఆ అక్క అండగా ఉంటా అంటుంటే
అక్క అండగా ఉంటదని నమ్మకంతోనే వచ్చినాం ఇంత దూరం మేము. ఉంటది.
మీరు ఇంత దూరం వచ్చిర్రు మరి అనంతపురం అమ్మా?
బీబీ నగర్.
బీబీ నగర్ నుంచి వచ్చిర్రు. ఈ గాజులు అమ్ముకుంటేనే వెళ్తది. మరి వీడికి రావడం వల్ల మీకు ఇబ్బంది కాదమ్మా?
ఇబ్బంది అంటే తెలుసుకోవాలంటే ఆమెకు తెలవాలంటే మేము రావాలి తప్పదు కదా, మా బాధలు చెప్పుకోవాలని.
ఓకే, మీ పిల్లలు ఏం చేస్తుంటారు?
మా పిల్లలు చదువుకురు,
అంటే మీకు గుర్తింపు లేదు కదా, గుర్తింపు లేదు కాబట్టి పిల్లలకు కూడా
మాకు గుర్తింపు కావాలి, పిల్లలకు జాబులు కావాలి అని మా పిల్లలకు మా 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 కాలం గడిచిపోయింది. ఇప్పుడు పిల్లల భవిష్యత్తులోనే బాగుండాలి, మమ్మల్ని గుర్తించాలని వచ్చినాం మేము ఆ నుంచి ఇంత దూరం.
ఇప్పుడు కవితక్కను కలిస్తే ఏమైనా సాయం చేస్తా అన్నదా మరి మీకు?
ఇక అది మా పెద్ద వాళ్ళకి తెలుసు, మాకు తెలియదు ఇక.